మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి పోలీసులతో దాగుడుమూతలాడుతున్నారు. క్వార్ట్జ్ అక్రమ తరలింపు కేసులో ఇప్పటికే పోలీసులు 3 సార్లు నోటీసులు ఇచ్చినా స్పందించలేదు. 10 రోజులు గడుస్తున్నా విచారణకు హాజరు కాకుండా ముందస్తు బెయిల్ కోసం పాకులాడుతున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో కాకాణి జాడ కనిపించకపోవడంతో అరెస్టుకు భయపడి అజ్ఞాతంలోకి వెళ్లిపోయారనే చర్చ నెల్లూరు జిల్లాలో జోరుగా సాగుతోంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజారావు అందిస్తారు.
మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి క్వార్ట్జ్ అక్రమ తరలింపు కేసుకు సంబంధించి నిన్న హైకోర్టులో విచారణ కొనసాగింది. ఈ విచారణ మీద బెయిల్ పిటిషన్ని రిజర్వ్ చేశారు. బెయిల్ ఇస్తుందా లేదా అనే దాని మీద హైకోర్టు రేపు విడుదల చేసే అవకాశం ఉంది. వైకాపా నాయకులందరూ కూడా కొంత ఉత్కంఠగా కొనసాగుతుంది. అయితే నెల్లూరు జిల్లాలో మొత్తం మీద కూడా వైకాపా నాయకులలో కాకాణి గోవర్ధన్ రెడ్డి సంబంధించి విచారణకు హాజరు కాకపోవడంతో కొంత చర్చ కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు గత ఆదివారం మొదటగా నోటీసు ఇవ్వడం అనేది జరిగింది. ఇప్పటికి 10 రోజులుగా వస్తుంది. 10 రోజులైనా కూడా నెల్లూరు రూరల్ డిఎస్పీ కార్యాలయానికి విచారణకు హాజరు కాలేదు. వీరితో పాటు నిన్న మరో ముగ్గురు పేర్లు నమోదు చేశారు. ప్రధానంగా వీళ్ళల్లో కాకాణి గోవర్ధన్ రెడ్డి అల్లుడు గోపాలకృష్ణారెడ్డి పేరు కూడా ఉంది. ప్రభాకర్ రెడ్డితో పాటు చైతన్య రెడ్డి పేరు కూడా ఉన్నాయి. నిన్న లాయర్తో ప్రభాకర్ రెడ్డి డిఎస్పీ కార్యాలయానికి విచారణకు హాజరయ్యారు. అయితే ఇప్పుడు మొత్తం మీద చూస్తే మొత్తం 13 మంది మీద ఈ క్వార్ట్జ్ కేసు సంబంధించి పేర్లు నమోదయ్యి ఉన్నాయి. వీళ్ళల్లో కొందరు ఒక ముగ్గురుకి బెయిల్ తెచ్చుకున్నారు. మరో ముగ్గురు పోలీసు కస్టడీ అరెస్ట్ పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రధానంగా A4గా ఉన్న మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి మీద మరో కేసుగా SC ST atrocity act case నమోదు కావడంతో దీని మీద కూడా ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు అనేది ఇంతవరకు ఇంకా పోలీసుల నుంచి ఎటువంటి సమాచారం అందలేదు. అయితే పోలీసులు మాత్రం దీని మీద ప్రత్యేక బృందాలతో హైదరాబాదు, విజయవాడ, బెంగళూరు ప్రాంతాలలో కాకాని కోసంగా వెతుకులాట అనేది ప్రారంభించారు. కాకాని ఫోన్ నుంచి కూడా ఎటువంటి స్పందన లేకపోవడంతో ఆయన అజ్ఞాతంలో ఎక్కడ ఉన్నారో కూడా తెలియని పరిస్థితి పోలీసులు కూడా కనిపిస్తుంది. వరదాపురం రుస్తుం మైన్కి సంబంధించి గత అధికార పార్టీలో ఉన్నప్పుడు భారీగా అక్రమంగా తరలించారనే దాని మీదనే ఈ పేలుడు పదార్థాలు వినియోగించారనే దాని మీద కూడా ఈ పోలీసులు విచారణ చేయాల్సి ఉంది. దాదాపు 50 రోజులు కావస్తుంది. ఈ కేసు ఇప్పుడు కూడా నడుస్తూనే ఉంది. విచారణ మాత్రం మాజీ మంత్రి కాకాని ఇంతవరకు హాజరు కాలేదు. నెల్లూరు నుంచి కెమెరామన్ సూర్యప్రకాష్తో రాజారావు, ETV news.